ఈరోజు ప్రపంచమే చాలా బాధపడుతుంది. ఎందుకు? ఈ సమాజం వచ్చి ఈ మగవాళ్ళు మృగాలు, చాలా చాలా జంతువులు అన్నమాట. వాళ్ళు ఆడపిల్లల్ని ఎదగనివ్వటం లేదు, వాళ్ళు ఏ పనులు చేసుకోనివ్వటం లేదు. దీనికోసము మేము అందరూ కూడా ఆడవాళ్ళందరూ సిగ్గుపడుతున్నాము. మాకు ఇంకా ప్రపంచంలో ఏది కానీ ఇంకా మాకు స్వతంత్రం రాలేదు. ఎందుకని? ఎందుకు ఈ మగోళ్ళకి పరీక్ష ఇవ్వరా? మీకు శిక్షించరా? ఏమి గవర్నమెంట్ ఇలా బరి తెగించిపోయిన వాళ్ళని ఏం చేస్తారు? ఇలాంటి ఆడవాళ్ళని మళ్ళీ మళ్ళీ ఆ అమ్మాయి ఎంత కష్టపడి చదువుకునింది, వాళ్ళ అమ్మ నాన్న కడుపు మంట ఇంకా ఎంత ఎంత వాళ్ళు ఇదైపోతున్నారు. చిన్నపిల్లలండి, చిన్నపిల్లలు 4 ఏండ్లు, 3 ఏండ్లు, 6 ఏండ్లు అలాంటి పిల్లల్ని కూడా వాళ్ళు ఇలా దారుణం చేస్తా ఉంటే వాళ్ళకి పార్ట్లో శిక్షించరా? వాళ్ళకి శిక్షిస్తే ఇంకొకరు ఎదుటి వాళ్ళకి చూసి భయం వస్తుంది. ఇలాగే ఇలాగే గవర్నమెంట్ వదిలేస్తూ పోతా ఉంటే ఎందరు ఎందరు ఆడపిల్లలు బలి అవుతారు. దీనికి ఏం శిక్షిస్తారు? ఏం సమాధానం చెప్తారు? మా వాళ్ళు మేము మా ఆడవాళ్ళు రావడానికి భయపడుతున్నాం బయట. ఈ ప్రపంచం ఎప్పుడు మారుతుంది? మాకు ఎప్పుడు స్వతంత్రం దొరుకుతుంది? అది మాకు సమాధానం. ఈ గవర్నమెంట్ మాకు హెల్ప్ చేయాలి. ఆడవాళ్ళకి ప్రపంచంలో అందరూ భయపడకుండా బయట రావాలి. బయట వచ్చి మేము కష్టపడాలా, చదువుకునేలాగా మాకు మా పిల్లలు కష్టపడి మళ్ళీ సేఫ్గా వచ్చేటట్టు మీరు చెయ్యాలా. అందుకు మేము అందరు గవర్నమెంట్కి అడుగుతున్నాము, రిక్వెస్ట్ చేసి.